క్రియేటివ్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉందని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను sir. It's a privilege. Thank you sir.
అంటే అట్లా కాదు, అంటే యాక్చువల్గా రీచ్ కావడానికి ఎంపే గూగుల్ పే బదులు కరెక్టే మంచి, ఎందుకంటే మనకు పేరెంట్స్కి మనం రెస్పెక్ట్ ఇవ్వడము. అండ్ మీరు అన్నట్టు ఏంటంటే no TikTok only book man, బాగుంది. అంటే catchy words, no PUBG and only biology.
Only biology.
So very innovative ideas. So I'm really really appreciating your ideas. So మీరు ఈ ప్రోగ్రాంలో మీరు అందరు స్టూడెంట్స్ మీరే మోటివేట్ చేయాలి, ఎందుకంటే సో మీరు మమ్మల్ని, మేము యాక్చువల్గా పేషెంట్స్ని అందరినీ మోటివేట్ చేస్తాం, మీరు మమ్మల్ని మోటివేట్ చేస్తున్నారు. <laughs> So thank you very much for your kind words. ఇలాంటి మీరు అన్నట్టు స్లోగన్స్ మనకేంటంటే ఈ అవేర్నెస్లో స్లోగన్స్ రోల్ చాలా ఇంపార్టెంట్ అండ్ ఐడియాస్ కూడా ఇంపార్టెంట్. సో ఈ కార్యక్రమంలో చాలా అందరి పార్టిసిపేషన్ ఉంటేనే మనం ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయగలుగుతాం. మీ ఇన్నోవేటివ్ ఐడియాస్ని సో డెఫినెట్గా will involve in this awareness program. Thank you. లో షేర్ చేస్తే మనకేంటంటే
దానికి ఇంకా అడిషన్ డెలిషన్ ఈ పర్టికులర్.
అడిషన్, డిలీషన్స్, ప్లకార్డ్స్ మంచి చాలా రూరల్ ఏరియాస్ కూడా రీచ్ చేద్దాం. మీరు అన్నట్టు rural areas and students and parents reach అయ్యే విధంగా మనం ట్రై చేద్దాం. సో
సంబంధించిన వాళ్ళు కాబట్టి ఫస్ట్ మేము చెప్పిన బాగుంది, ఫ్యూచర్ ప్రోగ్రామ్స్ కూడా చేయడం బాగుంది, అవేర్నెస్ కంపల్సరీ. మళ్ళీ ఇందాక మా మిత్రుడు చెప్పినట్టు ఆలోచించడం కానీ, ఆలోచించడం కన్నా తర్వాత మాట్లాడడం మొదలుపెట్టే కన్నా గమనించడం కావాలి మనం. But observe near by places of your institution. So ఇప్పుడైతే మనం 23rd నాడు మార్నింగ్ 7:30కి ఏం చేద్దామో చెప్పాలి. సో మినిమం ఒక మనిషికి ఒక 100-200 మంది స్టూడెంట్స్ తీసుకొస్తే మనకి ఒక 500-600 మంది స్టూడెంట్స్ రావాలి అక్కడికి, అయితే బాగుంటుంది. సో ఫస్ట్ అది ఎట్లా చేద్దామో ఆలోచించండి, ఎందుకంటే సండే కాబట్టి సో ప్రియర్గా మీరు దాన్ని చేస్తే బాగుంటుంది. సో ఆ తర్వాత ఏ రకంగా ర్యాలీ స్టార్ట్ చేయాలి, ర్యాలీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి ఎండ్ చేయాలి, అది సజెషన్ ఇవ్వండి. సో మిగతాది ఎలాగో అక్కడ మనం డిస్కస్ చేస్తాం, ఆన్ స్టేజ్ ఎలాగో డిస్కస్ చేస్తాం కాబట్టి ఫస్ట్ స్టార్ట్ అవుతుంది ర్యాలీ నుంచి కాబట్టి ర్యాలీ ఎట్లా చేద్దామనేది మీకు ఫస్ట్ సజెషన్.
Sir, your opinion, what about this gathering of students?
Good morning. Sir చెప్పినట్టుగా మనందరం స్కూల్స్ వాళ్ళు ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా సక్సెస్ కావాలంటే స్కూల్ పిల్లలే ఉండాలి దాంట్లో. సో డెఫినెట్లీ సార్, మా స్కూల్ నుంచి 100 మందికి తగ్గకుండా పంపిస్తాను నేను, అదొకటి. రెండవది, సార్ చెప్పినట్టుగా everybody has to like slogans ఇవ్వాలి, the same time placards తీసుకొని రావాలి. సో ఇంతకుముందు అన్నారు దిష్టి బొమ్మ కానీ అట్లాంటిదైనా ప్రోగ్రామ్ చేద్దామంటే గుడ్ ఐడియా. సో ఇది ప్రతి ఒక్కరు మాట్లాడడానికి, ఇన్హిబిషన్ లేకుండా మాట్లాడడానికి ఈ ప్రోగ్రామ్ అనేది నాంది కావాలి. ఇప్పటి నుంచి అందరూ మాట్లాడాలి, మాట్లాడితేనే ఇది తగ్గుతుంది ఇది. So especially the soft targets ఎప్పుడైనా కూడా చిన్నపిల్లలే. సో ఆ చిన్నపిల్లల్ని మనం చాలా జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటేనే వాళ్ళు రేపటి బంగారు భవిష్యత్తుకి మనం పునాదులు వేసినట్టు అవుతాము. కాబట్టి మన స్కూల్స్ అందరం కూడా దీన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకొని దీనిలో డాక్టర్ విశాల్ గారికి వాళ్ళ టీంకి పూర్తిగా సపోర్ట్ చేయాలని, ఎందుకంటే నీడ్ ఆఫ్ the hour. ఇప్పుడు మాట్లాడకుంటే రేపు మాట్లాడినా లాభం లేదు. So this the time to talk. So will not talk, will shout actually. Thank you.
అంటే మనం ఇది 23rd అనేది in particular day or anything is there అంటే మనకు అట్లనే కాదు, జనరల్గా సండే పెట్టుకున్నారా మనం ఆ రోజు ఏమైనా పర్టికులర్ డ్రగ్ అడిక్షన్ డే ఏమైనా ఉందా?
Sunday sir.
లేదు కదా.
అంటే యాక్చువల్గా మనం సండే ఎందుకు పెడుతున్నామంటే ఇప్పుడు మేము కాన్ఫరెన్సెస్ 22nd and 23rd చేస్తున్నాం.
Okay okay.
So 22nd మనకు మెయిన్గా అకాడమిక్ ఈవెంట్ ఉంటుంది. 23rd రోజు ఏంటంటే అందరూ ఆల్ డాక్టర్స్ నైట్ వరకు వచ్చేస్తారు కొంచెం, ఎందుకంటే ఆ కాన్ఫరెన్స్ ఉంది కాబట్టి ఈవెంట్ చేస్తున్నాం. ఎందుకంటే కాన్ఫరెన్స్లో మనం ఓన్లీ కాన్ఫరెన్స్ అనేది డాక్టర్స్. సో మనం ఏమంటే నేను నా ఐడియా ఏంటంటే ఇంతమంది డాక్టర్స్ వస్తున్నారు, వాళ్ళ ద్వారా మన పబ్లిక్ ఒక మెసేజ్ ఇద్దామని. అంటే మనకు ఎయిమ్స్ న్యూఢిల్లీ నుంచి అతుల్ అంబేకర్ అని యాక్చువల్గా is international speaker, ఆయన వస్తున్నారు. అండ్ డాక్టర్ టిఎస్ఎస్ రావు అని actual JSS medical college professor, చాలా ఆయన వాల్యుబుల్ యాక్చువల్ ఇంటర్నేషనల్ స్పీకర్. వాళ్ళందరి ద్వారా ఏంటంటే నేను మన పబ్లిక్ ఒక మెసేజ్ ఇద్దామని. ఇప్పుడు నేను రెగ్యులర్గా నేను లోకల్ ఉంటాను, నేను ఇచ్చే మెసేజ్ కంటే
Then 23rd, 22nd కానీ అట్లా వీలవుతుందా?
22nd చేయొచ్చు.
Why I'm telling అంటే in the academic
working day కాబట్టి.
22nd
beginning year కాబట్టి, అంటే స్టార్టింగ్లో ఉంటాము, ఎవరు బిజీ వాళ్ళు ఉంటారు. మనం వెన్ అంటే if you take more time and in the month of July first వీక్లో కానీ అట్లా పెట్టుకుని ఉంటే అంటే బాగా సక్సెస్. అంటే ఇప్పుడు అంటే మేడం అది డన్ వన్ ప్రోగ్రామ్ ఒక 10,000 మందితో చేసింది. అట్లా నేనేమంటున్నానంటే instead of this we can conduct in more way. అంటే ఒక 10,000 మందితోటి ఎనీ డే, అంటే మనం ఒక 10,000 స్టూడెంట్స్ తోటి పెట్టి ఈ ప్రోగ్రామ్ పెడదామని చెప్పి నాకు ఆలోచన. If it is in working day we can do as much as students, we can bring as much as students.
డెఫినెట్గా ఇది సినిమా ట్రయల్. ఇది మన మళ్ళీ
అది మనం చేద్దాం సార్. అది
తీసుకురావాలంటే అంతమంది తీసుకురావడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే ప్రతి స్కూల్కి ఒక కనీసం 50-100 మెంబర్స్ టార్గెట్ ఇద్దాం ట్రస్మా తరఫు నుంచి.
They'll feel no issue. ఒక 15-20 స్కూల్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ అర్బన్ స్కూల్స్లో ఒక 2000-3000 మంది ఈజీగా వచ్చేస్తారు. అది మేము తీసుకొస్తాం, ఇబ్బంది లేదు. కానీ కాకపోతే నేను ఇంకా పెద్ద మొత్తంలో చేద్దాం, మరి మీరు ఇంత స్టార్టింగ్ కాబట్టి ఎవరు బిజీ వాళ్ళు ఉంటారు, పంపించమంటే కొంచెం బిజీగా ఉంటామని ఉద్దేశంతో చెప్పడం తప్ప లేకపోతే డెఫినెట్. ఇప్పుడు if it is limited we can fill it, no problem.
కాబట్టి 23rd is much more enough time you have. So కావాలంటే చేయొచ్చు, అది మళ్ళీ చేద్దాం. ఇదేంటంటే it's link to conference.
What way అంటే మనం ఏదైతే ఇబ్బందిగా ఉంటుంది.
ఇది link to conference.
Then okay, no issue. నేను అదే దీంట్లో ఉంటే మనం ఇప్పుడు ఒకవేళ చేయాలనుకుంటే ఒక 10,000 మంది స్టూడెంట్స్ ఒకసారి.
ఇండియన్ సైకియాట్రిక్ సొసైటీ తెలంగాణ రాష్ట్ర శాఖ తరపున ఇక్కడ నిజామాబాద్లో జూన్ 22, 23వ తారీఖున రాష్ట్ర స్థాయి మహాసభలు నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఏంటంటే నిజామాబాద్ ఇంటలెక్చువల్స్తోని ఒక ఈ మత్తు పదార్థాలు మరియు యువతలో పెరుగుతున్న ఈ నేర ప్రవృత్తి దీనిపైన అవగాహన కల్పించడానికి మేమందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు పాస్ట్ జనరేషన్, ప్రజెంట్ జనరేషన్ చాలామంది ఈ మత్తు పదార్థాలకు బానిస అయిపోయారు. ఎలా బానిస అయిపోయారంటే ఒక మీటింగ్ జరగాలన్నా, ఒక పార్టీ జరగాలన్నా చిన్న వయసు నుండే ఈ మత్తు పదార్థాలకు అనేది ఒక వాళ్ళ జీవనశైలిలో ఒక భాగంగా మారిపోయింది. ఇది దీని నెక్స్ట్ జనరేషన్, ఫ్యూచర్ జనరేషన్ ప్రొటెక్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఒక చిన్న కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మన జిల్లా జడ్జి సునీత మేడం గారు వస్తున్నారు. మరియు అందరినీ ఇక్కడికి ఈ నిజామాబాద్లో ప్రముఖులందరినీ ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కువ సంఖ్యలో స్టూడెంట్స్, పేరెంట్స్, యువత ఇందులో పాల్గొని ఏంటంటే ఈ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా మనము ఏ విధంగా వర్క్ చేయొచ్చు అనేది ఒక కార్యాచరణ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ కార్యాచరణ ఆ రోజు జూన్ 23 రోజు ప్లాన్ చేసి తర్వాత మళ్ళీ June 26 international day against drug abuse సందర్భంగా అంటే ఒక వారోత్సవాల్లాగా దీన్ని మొదలు పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాం. సో కాబట్టి నిజామాబాద్ ప్రజలు మరియు ఇంటలెక్చువల్స్, తర్వాత టీచర్స్, పేరెంట్స్ మీ యొక్క సపోర్ట్ కావాలి. ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన సొసైటీకి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలి. సో అప్పుడే మనం ఏంటంటే మనము మన స్వలాభం కోసం కాదు, మన సొసైటీ కోసం కూడా వర్క్ చేయాలి. కాబట్టి చాలామంది ఇక్కడ నిజామాబాద్ గడ్డ అనేది ఎప్పుడు కూడా యాక్టివ్ ఉంటుంది ఇలాంటి సర్వీస్ యాక్టివిటీస్లో. సో దీన్ని ఈ ప్రోగ్రామ్ని రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్ళి గవర్నమెంట్కి ఒక మంచి మెసేజ్ ఇద్దాము. గవర్నమెంట్ తరఫున కూడా గవర్నమెంట్ ఇచ్చిన సదుపాయాల్ని ప్రజల వరకు తీసుకెళ్లే విధంగా మనం ప్రోత్సహిద్దాము. So thank you very much for this. Thank you very much for this opportunity.
సో ఈ ర్యాలీ అంటే ఈ అవగాహన ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ఈ అవగాహన ర్యాలీ ఏంటంటే మనకు రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఉదయం జూన్ 23వ తారీఖు ఉదయం 8 గంటలకు మనకు గాంధీ చౌక్ నుండి అందరూ అక్కడ గ్యాదర్ అయ్యి అక్కడ నుండి రాజీవ్ గాంధీ ఆడిటోరియంకు వెళ్ళి అక్కడ మనము దీనిపైన వివిధ వక్తలు చాలా మనకి ఇంటర్నేషనల్ స్పీకర్స్ వస్తున్నారు. దాని ద్వారా ఏంటంటే ఒక మెసేజ్ పేరెంట్స్కు అండ్ స్టూడెంట్స్కు ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఈ ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో కొన్ని కరపత్రాలు కూడా పోస్టర్స్ రిలీజింగ్ ఉంటుంది. తర్వాత వాళ్ళ సజెషన్స్ కూడా ఇంకా వచ్చిన వక్తల సజెషన్స్ తీసుకొని ఈ వక్తల సజెషన్స్ దాన్ని మినిట్స్గా ఎంటర్ చేసి ఈ మినిట్స్కి గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం ద్వారా ఏమవుతుందంటే గవర్నమెంట్ ఏదైనా ఇంకా వినూత్నంగా ఈ మత్తు పదార్థాల నివారణకు ఏ విధంగా చర్యలు తీసుకోవచ్చో గవర్నమెంట్కు మేము ఒక సపోర్ట్గా ఉందామని ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో కాబట్టి ఈ కార్యక్రమానికి మీరందరూ ఈ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాలంటీర్స్ మీరు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.